Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 148 points market అయితే డౌన్ అయ్యి 50,368 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ కనుక మనం మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 50,283, హైయెస్ట్ హై వచ్చేసి 50,728. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 400 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయితే జరిగింది. సో యాక్చువల్లీ ఈరోజు అయితే నాకైతే హ్యూజ్ లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకు అంటే యాక్చువల్లీ ఈరోజు ఏం జరిగిందో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ఏం చెప్పానో, మన మార్కెట్లో ఫుల్ రికవరీ అవుతుంది, మార్కెట్లో కంప్లీట్గా అప్ సైడ్ వెళ్తుందని చెప్పాను. సో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో సెకండ్ 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేశాను అనమాట. సో సెకండ్ 15 మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే మార్కెట్లో రివర్స్లో అయిందో, సో చిన్న కన్ఫర్మేషన్ అయ్యి నేను ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సో మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. ఇదైతే నాకు ఆల్మోస్ట్ ఆల్ హ్యూజ్గా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే మార్కెట్ గ్రాడ్యువల్గా ఫాలో అయిందో మళ్ళీ ఇక్కడ రైజ్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ నేను కాల్ ఆప్షన్ మళ్ళీ ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో మళ్ళీ ప్లాన్ చేసుకున్న తర్వాత మార్కెట్ ఏమైందంటే హ్యూజ్గా ఫాలో అయింది, స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయిందనమాట. సో ఈరోజు అయితే నాకు హ్యూజ్గా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో యాక్చువల్లీ మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఎక్కువగా ఆప్షన్ బయ్యర్స్కి ఏంటంటే కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడల్లా మనకు లాస్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాలి. అందుకని మనకి ఈరోజు అయితే మార్కెట్లో అయితే నాకు హ్యూజ్గా లాస్ వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో మీకు చెప్తాను చూడండి. సో మార్కెట్లో అయితే గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ఫాలో అయింది కాబట్టి ఒక సైన్ ఆఫ్ రికవరీ కనిపించింది. ఎందుకంటే ప్రీవియస్ డేకి మార్కెట్ 50% కూడా ఆక్యుపై చేయలేదన్నమాట. సో దీని ఇండికేషన్ ఏంటంటే బయర్స్ అనేవాళ్ళు అంత యాక్టివ్గా, అంటే సెల్లర్స్ అనేవాళ్ళు అంత యాక్టివ్గా లేరు. At the same time buyers అనేవాళ్ళు యాక్టివ్గా లేకపోయినా, సో అంటే ఇండికేషన్ అయితే మార్కెట్లోనే బయర్స్ అనేవాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్టే చెప్తుంది అనమాట ఈ 2 డేస్ అబ్జర్వ్ చేస్తే. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే రేపు మార్కెట్ కనుక ఒక గ్యాప్ అప్ అయ్యి మార్కెట్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ బులిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. లేదా ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఒక బులిష్ క్యాండిల్ వస్తే మీరు మళ్ళీ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. బేరిష్ క్యాండిల్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటారంటే ఒకవేళ గ్యాప్ డౌన్ అయ్యి ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, మార్కెట్లో క్లియర్ సైన్ ఏంటంటే మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది. బట్ మార్కెట్ ఇది ఫస్ట్ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే మంత్ వీక్లీ స్టార్టింగ్ డే కాబట్టి మార్కెట్లో ఒక ఇండికేషన్ ఇచ్చింది. చూద్దాం ఈ లెవెల్ నుంచి ఇప్పుడు రిజెక్షన్ అవుతుందా లేదా ఇదే లెవెల్ కంటిన్యూ అయ్యి మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందా అనేది వీక్ అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నేను actually support and resistance video ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Thanks for watching.